విజయవాడ వన్ టౌన్ లో భారీ ప్రమాదం తప్పింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయవాడ వన్ టౌన్ ముసాఫిర్ ఖానాలో పెను ప్రమాదం తప్పింది. ఫంక్షన్ లో భోజనాలు ఏర్పాటు చేసిన కొద్ది నిమిషాల ముందు సీలింగ్ ఊడిపోవడంతో అక్కడికొచ్చిన వారంతా పరుగులు పెట్టారు. ఈ ఘటనతో వారంతా షాక్ కి గురయ్యారు. సీలింగ్ మనుషులపై పడితే ఊహించుకోవడానికే భయమేస్తోంది. ప్రమాదంలో ఎవ్వరికీ ఏమీ కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం TV9 screen మీద విజువల్స్ చూస్తున్నాం. ముసాఫిర్ ఖానా ఇది విజయవాడ వన్ టౌన్ లోని ముసాఫిర్ ఖానా. ఈ ఫంక్షన్ లో మరికొద్ది సేపట్లో అందరూ వచ్చి అక్కడ కూర్చొని భోజనాలు చేసే సమయం. ఈలోపే సీలింగ్ ఊడి పడిపోవడంతో అక్కడికి వచ్చిన వారంతా పరుగులు పెట్టారు. ఈ ఘటనతో వారంతా ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. సీలింగ్ గనక మనుషులపై పడుంటే ఊహించుకోవడానికే భయమేస్తోంది. అయితే ఈ ప్రమాదంలో ఎవ్వరికీ ఏమీ కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే అక్కడి నుండి అందరూ బయటికి వెళ్లిపోయారు.